సార్, మొన్న ఏపీలో సంక్రాంతి పండగకి తిరుపతి సెట్ వేశారు. అంటే తిరుపతి అంటే ఆ దేవుడి మీద ఉన్న భక్తితో సెట్ వేశారు అనుకోవచ్చా, లేదా తిరుపతికి వెళ్ళలేక అనుకోవచ్చా? అసలు ఏంటి ఆ తిరుపతి సెట్ ఏంటి, ఆ స్టోరీ ఏంటి?
తిరుపతి సెట్ వేసారు అంటే ఎందుకు వేశారంటే, అక్కడ అయ్యగారు అంటే మన సైకో సీఎం అయ్యగారు అనేక మాటలు ఈ తెలుగు రాష్ట్ర ప్రజలు హిందువులంతా ఎర్రి పుష్పాలు అనుకొని చెప్పేసి పిచ్చోళ్ళని చేస్తుండు. నేను మతం మార్చుకున్నా అది చేసిన అని చెప్పేసి. సరే, కొంతసేపటికి జగన్మోహన్ రెడ్డి మతం మార్పిడి జరిగింది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ హిందూ మతం స్వీకరించాడు, హిందూ మతంలో ఉన్నాడు అనుకుందాం. భర్త హిందూ మతంలో, భార్య అన్య మతాలలో. ఏ రోజైనా భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సతీమణి భారతి గారు ఏ రోజన్నా ఏ గుడికైనా వచ్చారా? ఈ యొక్క కార్యక్రమంలో ఖచ్చితంగా గుడికి రావాలా, గుడికి వస్తారు, ప్రజలను ఆకర్షించాలా? ఎందుకంటే ఎన్నికల సీజన్ కదా, ప్రజలను ఆకర్షించాలంటే ఆ సెట్లో మొత్తం తిరుపతి చూపెట్టాలా? అది సెట్ అని ఒక వర్గం వాళ్ళే గుర్తుపట్టగలుగుతారు. అట్టడుగు వర్గాలలో ఏ విధంగా గుర్తుపడతారు? మొత్తం బిలో పోటీ లేని వాళ్ళు, కూలి పని నాలుగు చేసుకుంటే వాళ్ళు అత్యధికంగా ఓటర్లు వాళ్ళే కదా. వాళ్ళందరూ అమ్మ భారతమ్మ కూడా పోయింది గుడికి, జగన్మోహన్ రెడ్డి గారు పంచి చేసుకొని లాల్ చేసుకొని ఉక్కుంటా ఉక్కుంటా నవ్వుకుంటా నవ్వుకుంటా ముసి నవ్వులతో పోయింది కదా అని అదే చూస్తుంటారు, అదే చూపిస్తూ ఉంటారు. ఈమె దేవుడి గుడికి రావడానికి ఈమెకి ఇష్టం ఉండదు, దేవుడి గుడికి ఆమె ఇప్పటివరకు రాలేదు. ఆ యొక్క భావనతో, ఆమె లోపల ఉన్నటువంటి ఆ క్రిస్టియన్ భావనతోటి, హిందూ వ్యతిరేక భావనతోటి ఆమె గుడికి రాలేదు. గుడికి రానందువల్ల ఆ తిరుపతి సెట్ని, ఆ యొక్క దేవుడి యొక్క విగ్రహాన్ని, ప్రతిష్టని, ఆ యొక్క రూపాన్ని అక్కడే ఆ తాడేపల్లి కొంపల్ని టెంపరీగా సెట్ అరేంజ్ చేశారు. సరే, అరేంజ్ చేశావు, మీ యొక్క సతీమణికి మీ అమ్మగారి కోరిక మేరకు నువ్వు భగవంతుడిని ఆడ తెప్పించావు అనుకుందాం. మళ్ళీ ఏమైందిరా భయ్య, అక్కడ దేవునికి పూజ చేసినారు, ప్రసాదం ఇస్తారు కదా, మదం ఎక్కిందా బలిపెక్కిందా?
ఈ భజనలు, ఆ ప్రసాదాలు.
అదే ప్రసాదం తీసుకోవడం ఆనవాయితీ. ప్రసాదం తీసుకోవడం అంటే అక్కడ దేవుని ముందు నిల్చొని ఆ దేవునికి మనం గౌరవించినట్టు. నువ్వు ప్రసాదం తీసుకొని టిష్యూ పేపర్స్ తుడిచేసి కింద పడేసి ఇలా చల్లుకొని ఇలా చల్లుకొని నీకు ఎవడు రమ్మన్నాడు? మేము అడిగినాం, మా దేవుడు అడిగిండా? నువ్వు నీ కొంపలో కూర్చోరాదు మరి. నీకు ఎవడు రమ్మన్నాడు రా భయ్ ఆడికి వచ్చి? ఎవడు ప్రసాదం తీసుకోమన్నాడు? ఎవరు మీ సతీమణికి ప్రసాదం తీసుకోమన్నారు? ఎవరు కింద పారబోయమని చెప్పారు? ఎవరు వెనకకు పారబోయమన్నారు? ఎవరు ప్రసాదం తీసుకున్న ప్రసాదం టిష్యూ పేపర్తో తుడిచి పడేయమని ఎవడు చెప్పిండు? అంటే నీ ఇష్టం ఉన్నట్టు చేస్తే, హిందూ దేవి దేవతలను అవమానిస్తే నిన్ను విస్మరించాలా?
నువ్వు విస్మరించింది ఎవరిని కాదు, సాక్షాత్తు కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిరూపాన్ని అక్కడ పెట్టుకొని ఆయన సాక్షిగా నువ్వు చేసినటువంటి పాపం, ఈ పాపం ఖచ్చితంగా నీకు జరుగుతుంది. నీ పాపం పండింది, నీకు రాజకీయంగా పుట్టగతులు ఉండకపోవు అని చెప్పేసి నేను చెప్తున్నా ఈరోజు. అదే కాకుండా ఆడ భజనలు ఎవర్రా నువ్వు అసలు? ఒక గొట్టంగాలను పిలుచుకొని నువ్వు భజనలు పాడించుకుంటావా? నీ పార్టీ పాటలు పాడించుకుంటావా? ఏ విధమైన పాటలు ఆ రోజు? ఆ పాటలు చూస్తే సిగ్గుచేటు, సిగ్గు ఎగ్గు లేకుండా చిచ్చు పెట్ట చూసిండ్రు. హఠాత్తుగా విపక్ష కంపు ఇది దిగింది జగనన్న గుంపు అంట. ఏం గుంపురా అది? పశువుల గుంప.
అంటే అవి భక్తి పాటలా లేకుంటే ఇవి పార్టీకి సంబంధించిన?
పార్టీకి సంబంధించినటువంటి పాటలు ఈ jagan భజన చేసుకుంటా ఆ పార్టీ ఆఫీస్లో ఆయన కొంపలో ఏదో చేసుకోవాలి. నువ్వు మా పండుగకు దేవుని సెట్ వేయించి దేవుని యొక్క ప్రతిరూపం అక్కడ పెట్టుకొని నీ భజన ఏందిరా భయ్? అర్థం కాదు. మా వాడు కూడా సిగ్గులేదు ఆడికి. ఒక రేవంత్ రెడ్డి పాట పాడంగానే ఆయన ఏదో బాలసుబ్రహ్మణ్యం అనుకుంటుండు పోయి, ఎవడు పడితే ఆడికి పాటలు పాడి ఆడపోయి jagan mohan reddy కూడా పాడుతున్నాడు. నువ్వు వాడు, నువ్వు ఒక కళాకారుడివి, నువ్వు ఒక గాయకుడివి, నీ పాట పాడేంత వరకే ఉంటుంది బ్యాక్ ఎండ్లో. నువ్వు ఏడబడతాడా పోయి రోడ్ల మీద భజన చేస్తే నువ్వు ఏడపాడుతున్నావు, ఆ పాడే యొక్క సందర్భం ఏంది, ఆ పాడినటువంటి ప్రాంతం ఏంది, ఆ వేదిక ఏంది, అంత ఇంగిత జ్ఞానం ఉండకట్లే మీరు. ఏడబడతాడా డబ్బులు తీస్తే ఏడబడతాడా మరుగుతారా? అది తప్పు గ్రహించాలి. కళాకారులను గౌరవిస్తాం మేము. కళాకారులు అయినప్పుడు కూడా వాళ్ళ యొక్క స్వాభిమానాన్ని కిందపరచుకోవద్దు, వాళ్ళ యొక్క గౌరవాన్ని కించపరచుకుంటే వాళ్ళే కించపరచుకుంటే ఇది ఇబ్బందికరం, ఇతర కళాకారులకు కూడా అవమానకరం. అది ఇప్పుడు ఎవరికి అవమానం? jagan mohan reddy ఆ దేవుని ప్రతిమ పెట్టుకొని అక్కడ కూర్చుంటే నువ్వు దేవుణ్ణి కొడియాడేది పోయి, దేవుణ్ణి కొలిచేది పోయి, దేవుణ్ణి పొగిడేది పోయి jagan mohan reddy పొగుడుతావా? ఇది అపచారం. ఇప్పటికైనా తప్పు తెలుసుకొని ప్రజానీకానికి, యావత్ రాష్ట్ర తెలుగు రాష్ట్ర ప్రజానీకానికి, ప్రజలకు క్షమాపణ కోరడం ఉత్తమం. వాళ్ళ లోపల మానవత్వం అనేది ఉంటే, భగవంతుడు అనేవాడు ఉన్నాడు, భగవంతుని మీద నమ్మకం వాళ్ళకు ఉంటే తెలుగు రాష్ట్ర ప్రజలకు ఖచ్చితంగా వాళ్ళకి క్షమాపణ కోరాలి. లేకుంటే తగిన శాస్తి వాళ్ళకు జరగడం ఖాయం.